కోసిగిలో జగనన్న ఇళ్ల పట్టాల్లో రచ్చ రచ్చ, భయభ్రాంతులకు గురవుతున్న లబ్ధిదారులు. జగనన్న ఇళ్ల పట్టాల్లో రెవెన్యూ అధికారులు సర్వే, రెవెన్యూ అధికారులను నిలదీసిన లబ్ధిదారులు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని సజ్జలగుండం రోడ్లో మోడల్ స్కూల్ సమీపంలో ఉన్న జగనన్న ఇళ్ల పట్టాల ఫ్లాట్లలో మంగళవారం రెవెన్యూ అధికారులు సర్వే చేపట్టారు. అయితే దీంతో లబ్ధిదారులు భయభ్రాంతులకు గురై అధికారులను నిలదీశారు. మాకు ప్రభుత్వమే పక్కా ఇల్లు కట్టిస్తామని మాకు ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. గత గవర్నమెంట్ నియమించిన థర్డ్ పార్టీకి ఒప్పో చెప్పడంతో కాంట్రాక్టర్లు కొన్ని పునాదులు వేసి బేస్మెంట్ చేశారని, మరికొన్ని చేయలేదని వారన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం థర్డ్ పార్టీ దగ్గర మాట్లాడి మాకు పక్కా ఇల్లు కట్టించి న్యాయం చేస్తారనుకున్నాం. అయితే ఇలా సర్వే చేసి మా ప్లాట్లు లాక్కుంటారా అంటూ వారు ఆగ్రహించారు. ఇదే విషయంపై తహసీల్దార్
ఎవరు మీరు?
ఆ ఎవరికని చెప్పినారా?
రుద్రగౌడ్ను వివరణ కోరగా ప్రభుత్వం ఆదేశాల
కాదు, మీరు
మీరు ఎవరైనా ఇచ్చినారా?
మేరకు సర్వే చేపట్టడం జరిగిందన్నారు.
వస్తారంటున్నారు
చెప్పండి సార్.
ఇందులో ఖాళీ ఉన్న పట్టా ప్లేస్లను బేస్మట్టం
మీరు ఎవరైనా
కాదు, మీరు
చేసిన
ఇచ్చినారా?
వస్తారు, వచ్చి చూసుకోపోతారు.
పట్టా ప్లేస్లను
ఎవరికి వస్తుండదు
అవును, వస్తారు,
గుర్తించి నివేదిక
సార్
రాసుకోపోతుంటారు.
గవర్నమెంట్కు పంపడం జరిగిందన్నారు.
మీరు వచ్చేది?
ఇరవై రోజులు టైం ఇచ్చినా ఎవరికి ఇచ్చినారు చెప్పండి.
ఎవరి పట్టాలను కూడా మేము తీసుకోమన్నారు.
పేపర్ స్టేట్మెంట్ అని ఇవ్వాలి కదా సార్.
ఇరవై రోజులు ఇచ్చినారు టైం అంట.
చెప్పండి, టైం పెట్టండి, మీటింగ్ పెట్టండి కదా.
అవును, ఎవరు
ఏం పీపుల్ అడగండి.
ఎంపీపీ ఎవరికి సార్?
ఎవరు ఎంఆర్ఓ ఇచ్చినాడు చెట్ట,
మీరు ఫోన్ చేయండి. ఇట్లా ఉంటే కదా సార్, ఫోన్ చేయండి.
మాకేమో
ఎవరికని చెప్పినారు
ఎంపీపీ ఇచ్చినాడు సమయం.
మీరు చేయాలా మీకు అవసరం.
సార్? మీరు ఫోన్ చేయండి సార్.
అవును సార్, అవసరం అన్నది ఉన్నది ఇక్కడ.
వానికి ఫోన్ చేసి మాట్లాడు. ఎవరు చెప్పారు అదే?
సార్
ఎందుకు ఇచ్చినారు మీరు పట్టాలు చెప్పండి.
ఏమో బీదోళ్ళకి ఇచ్చింటారప్ప, దానికన్నా కొడుకు పెట్టేకి వచ్చారా మీరు?
పట్టాలు ఇచ్చిన చూసుకోవడానికేనా చౌకినా
సార్, ఇల్లు కట్టిస్తామని చెప్పినారు.
మీకు శాలరీ ఇచ్చేది అందుకేనా? బీదోళ్ళు పెట్టేకేనా?
అది కూడా పెట్టినాము.
కాదు సార్, కాదు సార్,
టైం ఏంటి అని అడగండి, అడగచ్చు.
ఎవరు అడగాల?
అవునబ్బా, మళ్ళీ మీరు
సార్,
నువ్వు ఎందుకు వచ్చినావు వీటికి?
రాసుకున్న రిపోర్ట్ ఇస్తే
కాదు సార్, పట్టాలు ఇచ్చేటప్పుడు ఇల్లు కట్టిస్తామని చెప్పినారు.
ఇచ్చినారు.
దానికే కట్టించేసినారు.
మీరు కట్టేయండి ఇప్పుడు.
మాకు ఏం లేవు.
మళ్ళా
అవును, మన లేరు, మీరు ఎట్లా వచ్చినారు ఎంక్వైరీకి మళ్ళీ ఇప్పుడు?
మరి
ఏ ఇప్పుడు
మళ్ళీ అవును, మరి అదే చెప్పండి సార్, మరి ఇదే మాట చెప్పండి.
ఎట్లా వస్తారు సార్ మీరు? అన్ని మాటలు వస్తారు. యా రోజు వచ్చినాం సార్?
ఏ ఎంక్వైరీ చేయాలని చేయండి రండి.
సార్, యా
కాదు సార్,
రిపోర్ట్ లో ఏమి రాయలేదు, ఎంక్వైరీ చేయాలని
రోజు వచ్చినాం సార్? అంటే మీకే
గవర్నమెంట్
రండి. మళ్ళీ
లాస్టా?
ఇస్తుంది, గవర్నమెంట్ కట్టించి
మిగతా చిక్కిన వాళ్ళు ఓటు వేసుకుని పోతున్నారు.
సుఖ ఏం చేసేదా పోయేదా?
ఎంఆర్ఓ రమ్మని చెప్పండి సార్. ఎంఆర్ఓ దగ్గర మాట్లాడతాం.
ఎంఆర్ఓ తీసుకురావాలి,
ఇటుకి
మీరు రాండి అడిగే,
పోండి సార్. ఏం ఎందుకు వస్తాం?
ఎవరు మేము ఎందుకు వస్తాం? ప్లాట్లకు వచ్చి
మామెందుకు
మా ప్లాట్ ఎవరు సార్?
కొంతేసిన వాళ్ళే కదా.
మాకు ఇచ్చారు ప్లాట్లు, వాటిలు
మీరు వచ్చి అడగండి.
మీరు ఒకసారి అనౌన్స్మెంట్
అతని ప్లాట్
ఆయన ఏం చెప్తాడు?
ఏ కెమెరా ఉంటే ఫోటో తీసుకోండి సార్, వాళ్ళు ఎవరు రాసుకోపోతారు తీసుకోండి.
నోటీసులు ఇవ్వండి.
ఎంఆర్ఓ స్వామి కానీ మీరు
ఏం
ఆయన తెలియరా?
కానీ వచ్చిన మీ పిల్ల రాసి పంపిస్తుంది. కోర్టుకు పోతుంది, ఇదే మాట చెప్తున్నాను.
ఫోటోలు
ఫోటో తీసుకోండి కావాలంటే కూడా.
ఓటు పోయి ఇల్లు మీద పోండి,
ఎవరెవరు వచ్చారో సార్ తీసుకోండి.
పట్టాలు ఇచ్చినా తెచ్చి కట్టిస్తామని చెప్పి మరి మీరు
ఓటుకు పోయి ఇల్లు మీద పో సార్.
ఆయనే
ఇస్తారు లాక్కోలేనా?
కాదు, ఈ రోజు వచ్చి లాస్ట్ డేట్ అంటే
ఎంఆర్ఓ సార్ అంటే ఆయన పట్ట ఇచ్చాడు, ఆయన
ఆయన ఎంఆర్ఓ ఇచ్చినాడు మళ్ళా
ఎవరు సార్ ఇది? ఏమిటి అనుకుంటారు?
టైం అని చెప్పిండ్రు. మళ్ళీ
ఎన్ని చెప్పినా ఏ ఊరికి ఇచ్చినా టెంక
అడుగుతున్నా వాళ్ళు మాట్లాడితే
ఇరవై రోజులు ఇళ్ళ టైం, ఈ మధ్య లాస్ట్ అంట.
సార్,
ఎంక్వైరీ అడుగుతున్నారు, ఎక్కడ చేసినా అడుగుతున్నారు.
అందరు పెడతాము, పెట్టపండి, నేను ఒకటే కాదు. మళ్ళా.
ఎవరైనా రండి.
సుఖబ్బా.